ఇంకో హదీస్ చెప్పబడింది, మహాప్రవక్త వారు తెలియజేశారు, ఎవరైతే సూరే ఫలక్, సూరే నాస్ ఈ రెండు సూరాలు ఎవరైతే చదువుతారో ప్రతి ఫర్జ్ నమాజు తర్వాత, వారి కోసం ఆ రోజంతా కూడా ఎవరైనా చేతబడి చేస్తే దాని యొక్క ప్రభావం వారిపై పడదు అన్నారు. గమనించండి, ఈరోజు ఏదో జరిగిపోయింది మనం కానీ ఎక్కడికెక్కడికో మనం వెళ్ళిపోతాం కదా. మన వ్యాపారం బాగోలేదంటే ఎవడో ఏదో చేయించేసాడు అండి, నాకు నా ఎదుగుదల నచ్చట్లేదు అని చెప్పి అనుమానాలు ఉంటాయి, ఏదో చేయించేశాడు అని చెప్పి. అలాంటి పనులు ఎవరైనా చేయించినా ఆ ప్రభావం నమాజీపై పడదు. ఎప్పుడైతే ఈ రెండు సూరాలు మనం పఠిస్తామో నమాజు తర్వాత, వారిపై ఆ రోజంతా కూడా చేతబడి యొక్క ప్రభావం వారిపై పడదు అన్నారు. కాబట్టి సోదరులారా, నమాజు వైపుకు రండి, అల్లాహతో మొరపెట్టుకోండి, కష్టాలు తీర్చేవాడైనా. ఏ బాబానో ఏ జెండానో ఏ తావీజో కాదు మనకు కష్టాలు తీర్చేది. ఇది మూఢనమ్మకాలు, అంధవిశ్వాసం తప్ప ఏమీ కాదు. మనం కోరుకోవాల్సింది అల్లాహతో. అల్లాహ్ ముందు మోకరిల్లండి, అల్లాహతో అర్థించండి, ఇచ్చేవాడు అయినా. ఈ నమ్మకంతోనే మనం నమాజ్కి రావాలి సోదరులారా.